హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను బాగున్నాను ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తగ్గాయా పెరిగాయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలనుకుంటున్నారా అయితే మీ ముందుకు ఒక షాకింగ్ అప్డేట్తో అనమాట ఈ వీడియోలో మీతో నేను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి పెరిగాయా తగ్గాయా అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను అయితే ఎప్పట్లానే వీడియోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు గనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పుకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఎందుకంటే బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికి అయినా మన వీడియో అనేది యూజ్ అవుతుంది కదా సో తప్పనిసరిగా మన వీడియోస్ని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ప్రజెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే అరవై ఏడు వేల ఆరు వందల అరవై అయితే ఉంది అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రోజు రెండు రాష్ట్రాల్లోని యాభై నాలుగు వేల నూట ఇరవై రూపాయలు అయితే ఉంది ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు అయితే ఉంది ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈరోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరల్లో స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది ఇంక రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల మూడు వందల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి రోజుకి బంగారం ధరలోని స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలోని పెరుగుదల అనేది భారీగా ఉంది ఫ్రెండ్స్ సో చూశారు కదా ఇవే అనమాట ఈరోజు స్వల్పంగా పెరిగినటువంటి బంగారం ధరలు మరియు భారీగా పెరిగినటువంటి వెండి ధరలు ఓకేనా సో మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్